Welcome to Pallavi T V. రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఉదయం ఎనిమిది గంటలకే పోలింగ్ స్టార్ట్ అయింది. అయితే మూడు స్థానాల్లో ఓటర్లు నిన్న రాత్రి శివరాత్రి జాగారం చేసినప్పటికీ కూడా ఓటర్లు ఎనిమిది గంటలకే మా లైన్లో క్యూలో నిలబడిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. పది గంటల వరకు జరిగిన ఆ పోలింగ్ డేటా మన దగ్గర ఉంది. ఈ డేటాను ఒక్కసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి కరీంనగర్లో రెండు ఎమ్మెల్సీ స్థానాలు, నల్గొండ, ఖమ్మం, వరంగల్లో ఇంకొక ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎమ్మెల్సీ స్థా ఎన్నికలకు సంబంధించి గ్రాడ్యుయేటు, టీచర్స్ కరీంనగర్ సంబంధించి ఈ రెండు డేటాను విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో సిక్స్ పాయింట్ జరిగింది పోలింగ్, ఏది టెన్ వరకు, టెన్ ఏఎం వరకు. అదే గ్రా టీచర్స్ వచ్చేసరికి eleven percent, Mancherial seven point four, seventeen point eight five, Adilabad seven point eight, sixteen point six seven, Nirmal seven point seven point zero, ten point twenty two. అంటే ఓవరాల్గా గ్రాడ్యుయేట్ పోలింగ్ కొంత మందకొడిగా సాగుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే టీచర్స్ ఎమ్మెల్సీకి సంబంధించి టీచర్లు, ఉపాధ్యాయ ఓటర్లంతా చైతన్యవంతంగా పొద్దున ఉదయాన్నే ఎనిమిది గంటలకు పోలింగ్ స్టేషన్కి వచ్చి ఓటు వేసినట్లుగా మనకు కల్ప కనిపిస్తూ ఉంది. పది గంటల వరకు టెన్ ఏఎం వరకు జరిగిన మొత్తం పోలింగ్ శాతం కనుక మనం చూస్తే మొత్తం ఇరవై ఏడు వేల ఎనభై ఎనిమిది ఓట్లలో మూడు వేల నాలుగు వందల నలభై ఆరు ఓట్లు పోలైనాయి. ఇది మొత్తం ఓట్లలో twelve point seven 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 two percentage polling నమోదైన పరిస్థితి మనకు టీచర్ ఎమ్మెల్సీలో కనిపిస్తూ ఉంది. అదేవిధంగా గ్రాడ్యుయేట్ చూస్తే పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు కొంత మందకొడిగానే పోలింగ్ కేంద్రానికి వస్తున్నట్లుగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే మొత్తం మూడు లక్షల యాభై ఐదు వేల నూట యాభై తొమ్మిది మంది ఓటర్లు ఉంటే ఇప్పటి వరకు ఓటేసిన వారు పది గంటల వరకు ఓటేసిన వారి సంఖ్య ఎంత అంటే ఇరవై ఐదు వేల మూడు వందల డెబ్బై రెండు మాత్రమే. ఈ సంఖ్య మొత్తం ఓటర్లలో ఏడు పాయింట్ ఒక శాతం మాత్రమే పోలింగ్ జరిగిందని చెప్పవచ్చు. ఇంకా పోలింగ్ కొనసాగుతూ ఉన్నది. అయితే గ్రాడ్యుయేట్ కానీ టీచర్స్ కానీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రాధాన్యత ఓటు ఉంటుంది కాబట్టి మనకు ఇక్కడ నంబర్ ఆఫ్ కంటెస్టెంట్లు, అభ్యర్థులు ఎక్కువ మంది ఉంటే వాళ్ళకు సీరియల్ నెంబర్ ఇవ్వడానికి కొందరు చాలామంది యాభై మంది బరిలో ఉంటే యాభై మందికి one two three four five six seven ప్రాధాన్యత ఓట్లు వేస్తారు. దీనివల్ల కొంత ఓటింగ్కు ప్రాసెస్ ఎక్కువ టైం తీసుకునే అవకాశం ఉంటుంది. అందుకే కొంత లేట్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని పోలింగ్ సెంటర్లో గంట రెండు గంటల వరకు క్యూలో నిలబడాల్సి వస్తుందని అభ్యర్థి ఓటర్లు మీడియాతో చెప్తున్న విజువల్స్ బయటకు వస్తూ ఉన్నాయి. మొత్తానికి ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా కూల్గా నడుస్తూ ఉన్నాయి. మూడు స్థానాలకు సంబంధించి రాష్ట్రంలో బీసీ వాదం బలపడుతున్న ఈ సందర్భంలో పోలింగ్ పర్సంటేజ్ టీచర్స్ది కొంచెం చైతన్యవంతంగా ఎక్కువ నమోదవుతున్నది. పట్టభద్రులది కొంత మందకొడిగా సాగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. చూడాలి మళ్ళీ పన్నెండు గంటల వరకు ఎంత పోలింగ్ నమోదైందనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.